జనులు కోరుకునే విధంగా ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట వాడుక. ఆ కాలమందు బరబ్బా అని ప్రసిద్ధి చెందిన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తం, నరహత్య నిమిత్తం చెరసాలలో వేయబడిన వాడు. జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవనిని విడుదల చేయవలెనని మీరు కోరుకొనుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగెను. ప్రధాన యాజకులు పెద్దలు బరబ్బాను విడిపించుమని అడుగుటకు యేసుని సంహరించుమని సమూహమును ప్రేరేపించిరి. అందుకు పిలాతు, అతడు ఏ దుష్కార్యము చేసెను అని వారిని అడిగెను. అందుకు వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తం గురించి నేను నిరపరాధినని వారితో చెప్పెను. అందుకు వారు,